ప్రభువైన యేసుక్రీస్తు నామములో Grace of Life Telugu podcast channel వీక్షిస్తున్న దేవుని బిడ్డలందరికీ కూడా మా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మీకా గ్రంథం మరి 7వ అధ్యాయం 7వ వచనం నుండి కొన్ని వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ మీకా భక్తుడు రాస్తా ఉన్నాడు, అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేను కనిపెట్టి యుందును. నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా నుండును. నేను యెహోవా దృష్టికి పాపము చేసితిని గనుక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయం తీర్చు వరకు నేను ఆయన కోపాగ్నిని సహింతును. ఆయన నన్ను వెలుగులోనికి రప్పించును, ఆయన నీతిని నేను చూచెదను. నా శత్రువు దాన్ని చూచును, నీ దేవుడైన యెహోవా ఎక్కడ నాతో అనినది అవమానమునందును, అది నా కండ్లకు అగుపడును. మరి ఇప్పుడు అది వీధిలోనున్న బురద వలె త్రొక్కబడను. చూసారా, మీకా భక్తుడు ఎంత అద్భుతమైన మాటలను మన కొరకు మరి దేవుడు మీకా భక్తుని ద్వారా రాయించాడు దేవుని బిడ్డలారా. యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్తయగు నా దేవుని కొరకు నేనేం చేస్తాను, కనిపెట్టుకుంటానంటున్నాడు. నా దేవుడు నా ప్రార్థన ఆలకిస్తాడు. ఎంత విశ్వాసం అండి. నేను ఎవరి కొరకు ఎదురు చూడను కానీ నేను నా దేవుని కొరకే నేను ఎదురు చూస్తాను. ఆ నా దేవుడు ఎలాంటి వాడంటే నన్ను రక్షించువాడు. నన్ను రక్షించే నా దేవుని కొరకు నేను కనిపెట్టుకుని ఉంటాను. ఎందుకంటే ఆయన నా ప్రార్థన ఆలకిస్తాడని మరి భక్తుడు చెప్తున్నాడు దేవుని బిడ్డలారా. మరి చూసారా, ఒకరోజు మరి దావీదు ప్రార్థన చేస్తాడు. ఏమనంటే, ఎక్కలేని ఎత్తైన కొండకు నన్ను ఎక్కించు ప్రభువా అని దేవుణ్ణి ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటాడు దేవుని బిడ్డలారా. ఒకరోజు యెబూసీయులు పైనుండి మరి దావీదు సైన్యంతో మాట్లాడుతూ ఉంటారు. ఏమనంటే, ఉన్నత స్థలం మీద వారు ఉండి దావీదుని అంటారు, మరి మీరు పైకి ఎక్కలేరు, మీరు కుంటి వాళ్ళతో గ్రుడ్డి వాళ్ళతో యుద్ధం చేస్తారా అన్న మాటలు వాడతాడు దేవుని బిడ్డ. మరి చూసినట్లయితే దావీదు వాళ్ళను మాటల్లో పెట్టి మరి పైకి వెళ్ళటానికి వాళ్ళకి నీటి గొట్టాలు ఉంటాయి. నీటి గొట్టాల ద్వారా పైకెళ్ళి వాళ్ళు కిందకు చూసి మాట్లాడుతూ ఉంటారు. దావీదు చూపు పైకి ఉంటుంది దేవుని బిడ్డలారా. చూసారా, కిందకు చూసేవాళ్ళు మరి కింద వాటిని ఎదుగుతున్నారు. దావీదు ఎక్కలేని ఎత్తైన కొండకి ఎక్కడం కోసం పై వాటి కొరకు ఎదుగుతున్నాడు. ఆ నీటి గొట్టాల మార్గం ద్వారా పైకెళ్ళి వారిని హతమార్చి ఆ ప్రాంతాన్ని స్వతంత్రించుకుంటాడు దేవుని బిడ్డలారా. అందుకే దేవుని వైపు చూసేవారు లేదా దేవుని కొరకు ఎదురు చూసేవాళ్ళు, దేవుని రక్షణను గుర్తెరిగిన వారు మరి వారి ప్రార్థనను వారిని దేవుడు ఏం చేస్తాడు? ఆలకిస్తాడు, జ్ఞాపకం చేసుకుంటాడని మనం ఈ మాటల ద్వారా తెలుసుకుందాం. మరంటే ఆ శత్రువులు, మరి చూసారా దావీదు విషయంలో శత్రువు అతిశయపడుతున్నాడు. అందుకే అంటున్నాడు భక్తుడు, నా మీద అతిశయపడొద్దు. ఒకవేళ నేను క్రింద పడిపోయినా తిరిగి నేనేం చేస్తాను? లెగుస్తాను. నేను అంధకారం ముందు కూర్చున్న యెహోవా నాకు వెలుగున్నాను. చూసారా, అంధకారంలోకి ఎవరు వెళ్ళారండి? పాతాళ గర్భంలోకి ఎవరు వెళ్ళారండి అని ఆలోచన చేస్తే యోనా. మరి చూడండి, యోనా భక్తుడు మరి నినివే పట్టణానికి వెళ్ళి మరి ఉగ్రత గురించి దేవుడు ప్రకటించమన్నప్పుడు తర్షీష్కి వెళ్ళిపోతాడు. తర్షీష్కి వెళ్ళి దేవుని మాట కాదంటాడు, దేవుని సన్నిధి నుండి పారిపోతాడు. అప్పుడు దేవుడు మరి ఆ ప్రాంతంలో ఆ యొక్క ఓడ మీద, సముద్రం మీద తుఫాను రప్పించి మరి యోనాను చిట్లు వేసి బయటకు మరి ఆ యొక్క సముద్రంలో పడవేసేటట్లుగా చేసినప్పుడు మరి అంధకారంలో ఉందు అంటే చేప యొక్క గర్భంలో మరి అంధకారంలో ఆ చీకటిలో మరి ఉండడానికి ఉంటాడు దేవుని బిడ్డల. ఎవరు? యోనా గారు అంధకారంలో కూర్చుంటాడు. కానీ అదే అంధకారంలో యోనా లేనే లేడు. మరలా ఎక్కడికి వచ్చాడంటే వెలుగులోనికి వచ్చాడు దేవుని బిడ్డలారా. అంటాడు ఇంకో మాట ఏమంటాడు, నేను యెహోవా దృష్టికి పాపము చేసి తిని గనక ఆయన నా పక్షమున వ్యాజ్యమాడి నా పక్షమున న్యాయం తీర్చే వరకు నేను ఆయన కోపాగ్నిని సహిస్తా. ఏమి జరిగినా కూడా నాకు దేవుడే దిక్కు గనక నేను ఆయన యొక్క కోపాన్ని నేను సహిస్తాను, ఆయన యొక్క కోపాన్ని నేను తట్టుకుంటాను. కారణం ఏంటంటే నేను ఆయన దృష్టికి పాపము చేసిన వాడను అంటాడు. నిజమే, దేవుని మాట వినపోవడం పాపం, దేవుని సన్నిధిలో నుండి తప్పుకోవడం పాపం, దేవుడిని చెప్పింది చేయకుండా ఉండడం పాపం. దేవునికి సమస్తము కూడా తెలుసండి. మరి తెలిసినప్పుడు కూడా మరి ఆయన వెళ్ళమంటున్నాడంటే వెళ్ళటమే. యోనా వెళ్లకుండా తర్షీషుకు వెళతాడు. మరి చేపకి అంధకారానికి ఆజ్ఞాపించి మరి అంధకారంలో ఒక పాఠాన్ని నేర్పించి మరలా తిరిగి వెలుగులోనికి మరి యొక్క యోనాను తీసుకొస్తాడు. అట్లాగే శత్రువు అతిశయపడుతూ ఉన్నప్పుడు, శత్రువు పైకి లేస్తూ ఉన్నప్పుడు దావీదును కూడా తెలివిగా మరి శత్రువు యొక్క ఆ యొక్క ఏమంటారు, ఆ యొక్క స్థానానికి వెళ్ళడానికి నీటి గొట్టాల ద్వారా వెళ్తాడు దేవునికి. నీటి గొట్టాల ద్వారా వెళ్ళి మరి ఆ శత్రువులను మరి హతమార్చి ఆ ప్రాంతాన్ని మరి దావీదు స్వాధీనం చేసుకుంటాడు. అట్లాగే మరి ఎన్నో విషయాలు దావీదుకి దేవుడు ఏం చేస్తాడంటే విజయాన్ని కలగజేస్తాడు. అంత మాత్రమే కాదు, మరి దేవుని మాట వినకుండా దేవుని సన్నిధి నుండి వెళ్ళిపోవాలనుకున్నటువంటి మరి ఆ యొక్క యోనాను కూడా అంధకారంలో నుండి, పాతాళంలో నుండి ఊరులు తనను పట్టుకున్నప్పుడు మరి దేవుడు ఏం చేస్తాడంటే అతన్ని ఏం చేస్తాడు, మరి ఆ యొక్క ఇబ్బంది నుండి బయటికి తీసుకొస్తాడు. అలాగే మనం చూసినట్లయితే మరి సిక్లాగు దావీదు యొక్క శత్రువులు అమాలేకీయులు దండెత్తి సిక్లాగు మీద పడి సిక్లాగులో ఉన్నటువంటి దావీదు బిడ్డలను, భార్యలను మొత్తాన్ని తీసుకెళ్ళినప్పుడు దుఃఖపడతాడు దేవుని బిడ్డలారా. దావీదు దుఃఖపడి ఏడ్చినంతసేపు ఏడ్చి మళ్ళా తను తను ఓదార్చుకుని దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యం తెచ్చుకుంటాడు. ఎప్పుడైతే శత్రువు అతిశయపడతా ఉంటుందో మనం ఏం చేయాలంటే మన దేవుడైన యెహోవాను బట్టి ఏం తెచ్చుకోవాలి? ధైర్యం తెచ్చుకోవాలి దేవుని బిడ్డలారా. ధైర్యం తెచ్చుకొని దేవుని దగ్గర విచారణ చేయడం మొదలెడతాడు. నేను వాళ్ళని తరుముతున్నా, వాళ్ళని తరుముతానా అని అడిగితే నిశ్చయంగా నువ్వు వాళ్ళని తరిమెదవు అని చెప్పేసి దేవుడు చెబుతాడు దేవుని బిడ్డలు. నిజంగా నీకు శ్రమ వచ్చినప్పుడు, శత్రువు నీ మీద అతిశయపడుతున్నప్పుడు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా బాధపడొద్దు, భయపడొద్దు. నువ్వు దేవుని బట్టి ధైర్యం తెచ్చుకో. దేవుని బట్టి ధైర్యం తెచ్చుకున్నప్పుడు ఆశ్చర్యకరమైనటువంటి కార్యాలు, అద్భుతమైనటువంటి కార్యాలు దేవుడు ఏం చేస్తాడు? నీ ద్వారా జరిగిస్తాడు దేవుని బిడ్డలారా. కాబట్టి శత్రువు నీ మీద అతిశయపడుతుందా? శత్రువు నువ్వు రోగంతో ఉన్నావని నిన్ను చూసి నవ్వుతుందా? మరి ఏ రీతిగా నీతో మరి వాడు ఆటలాడుకుంటున్నప్పటికి కూడా దేవుడు అంటున్న మాట ఏంటంటే నువ్వు ఏం చేయాలి? దేవుని మీద ఆనుకోవాలి. దేవుని కోపం చల్లారు వరకు, నీ పాపానికి ప్రాయశ్చిత్తం జరిగేంత వరకు, దేవుడు నిన్ను పట్టుకునేంత వరకు, దేవుడు నీ ఎడల ఆశ్చర్యమైనటువంటి కార్యం చేసేంత వరకు కూడా నువ్వు దేవుని సహాయం కొరకు నువ్వు చూడాలి. మీకా గ్రంథకర్త అంటున్నాడు కదా, నేను పాపం చేసి తిని నా దేవుడు నాకు న్యాయము తీరుస్తాడు. నా దేవుడు నాకు న్యాయము తీర్చే వరకు నేను ఓర్చుకుంటానంట. కాబట్టి ఓర్చుకోవాలి. దేవుడు న్యాయం తీర్చేంత వరకు దేవుని దగ్గర మనం కనిపెట్టినప్పుడు, మరి మనం యెహోవా కొరకు ఎదురు చూసినప్పుడు, మరి యెహోవా కొరకు కనిపెట్టుకున్నప్పుడు, మరి ఆయన మనకు మన ప్రార్థన ఆలకిస్తాడనేటువంటి ఒక ఆలోచన మనం కలిగి ఉన్నప్పుడు, మరి దేవుడు ఖచ్చితంగా మనకు అన్ని విషయాల్లో కూడా విజయాన్ని ఇస్తాడు దేవుని బిడ్డలారా. శత్రువు మన పరిస్థితుల మీద, మన ఆరోగ్యాల మీద, మన కుటుంబాల మీద ఎంత దాడి చేసినప్పటికీ కూడా దేవుడే మన విజయమై ఉన్నాడు. నువ్వు దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడు, మరి దేవుడు మరి నా ప్రార్థన ఆలకిస్తాడనే విశ్వాసం నీకున్నప్పుడు, నేను పాపం చేశానని నువ్వు రియలైజ్ అయినప్పుడు, నా పాపానికి తగినటువంటి బాధను నేను అనుభవిస్తున్నాను, శిక్షణ అనుభవిస్తున్నానని మరి నువ్వు రియలైజ్ అయినప్పుడు, అందుకే దేవుడంట ఆయన బిడ్డల్ని దూరం చేసుకోలేక వారు చేసిన పాపాన్ని బట్టి వాళ్ళని శిక్షించి క్రమశిక్షణలోకి తెస్తాడని దేవుని బిడ్డలారా. కాబట్టి అంధకారంలోనే నేను ఉన్నాను కానీ మరలా తిరిగి వెలుగులోనికి నేను వస్తానని మీకా గ్రంథకర్త చెప్తా ఉన్నాడు. నిజమే. మరి సిక్లాగులో తన భార్య బిడ్డలను తీసుకెళ్ళినప్పుడు ఒక అంధకారం లాంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో నుండి మరి దేవుని దగ్గర విచారణ తెంచి దేవుని బట్టి ధైర్యం తెచ్చుకుని తరిమినప్పుడు మళ్ళా వెలుగులోకి దావీదు వచ్చాడు దేవుని బిడ్డలారా. అట్లాగే మరి నీటి గట్టాల ద్వారా మరి శత్రువు అతిశయపడుతున్నప్పుడు మరి కింద నుంచి పైకెళ్ళి మరి ఆ శత్రువుని హతమార్చి స్వతంత్రించుకున్నాడు దేవుని బిడ్డ. అంత మాత్రమే కాదు, యోనా కూడా అంధకారంలో ఉన్న మరి ఆ చేప కక్కి వెలుగులోనికి తీసుకొచ్చింది. కాబట్టి ఆశ్చర్యమైన కార్యాలు, బలమైన కార్యాలు, శక్తి కలిగిన కార్యాలు దేవుడు మన చేత చేయించాలంటే దేవుడు మనకి వేసిన శిక్షాకాలమును మనం ఓర్చుకుంటూ ఎన్నో పాఠాలను నేర్చుకుంటూ దేవుని కొరకు ఎదురు చూడగలిగినప్పుడు దేవుడు ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాల్లో చేస్తాడు. కాబట్టి అట్లాంటి ఆశ్చర్యమైన కార్యాలు మన జీవితాల్లో చేసే వరకు మనం దేవుని కొరకు ఎదురు చూడాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. మరి ప్రభు ఆత్మ మనందరికీ కూడా తోడై ఉండి నడిపించును గాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇట్టి మాటలను దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you. మరి ఈ యొక్క కార్యక్రమం మీకు నచ్చినట్లయితే subscribe చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ రూపంలో మీ యొక్క మాటను మాకు తెలియచేయమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆమేన్. God bless you.